మా హయాంలో కదా రెండు వందల యాభై ఏడు కోట్లు ఫైన్ వేసాం ఇల్లీగల్ జరిగింది కాబట్టి కదా ఫైన్ వేసాం ఇల్లీగల్ జరిగితే ఏం చేస్తారు మైనింగ్ యాక్ట్ ప్రకారం ఫైన్ వేస్తారు ఫైన్ వేసారుగా రెండు వందల యాభై ఏడు కోట్లు ఫైనల్ ట్రాన్సాక్షన్ లో జరిగింది ఇంకేం కావాలా ఇంత మాట్లాడిన తర్వాత తప్పకుండా వాళ్ళు ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు రకరకాలు చేసి అన్నీ చేసి ఓ వాళ్ళు ఆడుతూ ఉంటారు వీళ్ళు ఆడుతూ ఉంటారు వాళ్ళు ఆడుతూ ఉంటారు లోడితే లోడుకుని డబ్బా నేనేమి ఈ భారతదేశంలో కేజ్రీవాల్ చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి అమిత్ షా జయలలిత వీళ్ళందరికన్నా అతీతోడిని పెద్దోడిని ఏం కాదు కదా అంతవేంటది కాబట్టి నాకేమి లే నేను చేసేది రైట్ ఆర్ రాంగ్ నేను ఈరోజు పది మంది బాగుండాలని కోరుకున్నా పది మందికి అది తప్ప ఒప్ప నాకు తెలియదు పది మంది అవకాశాలు ఉన్నప్పుడు పది మంది సంతోషంగా నా రూపాయలు సంపాదించాలని కోరుకున్నా దానికోసమే ఈరోజు కొట్లాడుతున్నా వాళ్ళు ఏదో కేసు కడతారు నా మీద ఇది పెడతారు బంగారంగా కట్టినప్పుడు చాలా చాలామంది ఈరోజు చాలా చాలా మంది సిండికేట్లో తిరుగుతున్న చాలా చాలా మంది చాలా చాలా అకౌంట్లు బయటకు వస్తాయి చాలా చాలా ట్రాన్సాక్షన్స్ బయటకు రావచ్చు రావచ్చు అందరూ కాదు కారణం రెండే సి ఒక వన్ ఇయర్ నుంచి ఎస్ నా ఉన్న నా పర్సనల్ రీజన్స్ నేను నర్సరావుపేటకి వెళ్ళటం ఇక్కడ నేను ఓడిపోవటం ఓడిపోయిన తర్వాత నాకు కొంచెం ఇదైంది నా జిల్లా నదులు వెళ్ళిపోయిన తర్వాత కొంచెం నేను టైం తీసుకోవడం జరిగింది కొంచెం ఫ్యామిలీకి కొంచెం టైం కేటాయించాలనుకున్నా నేను నాన్నకు కూడా చెప్పడం జరిగింది నన్ను మళ్ళీ అని సరే ఈ అంతే గ్యాప్ లో నా మీద రకరకాలు వేసారు వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు అసలు ఎంత మెటీరియల్ పోయింది ఎంత అనే వాల్యూ తెలియకుండా మొత్తం టోటల్ కాస్ట్ ఆఫ్ మొత్తం వెళ్ళిందే పదిహేను వందల కోట్ల వాల్యూ ప్రోడక్ట్ లాస్ట్ గవర్నమెంట్ లోంది ఆ మొత్తం అనిల్కే నిలికే చిక్ జోబులోనే ఇచ్చేసారు అన్నారు రకరకాలు రాశారు రాసుకుండా నాకేమిదేం కాదు కానీ ఈరోజు రావటానికి కారణం రెండే త్రీ రీజన్స్ మేజర్ ఒకటి ఇన్ని లీగల్ మైండ్స్ రాజాగారి దగ్గర నుంచి జింపెక్స్ దగ్గర నుంచి ఎంతో మంది పది నెలల నుంచి వాళ్ళు తిరగని చోటు లేదు ఎక్కని కోర్టు లేదు ఇంతమంది జరుగుతుంటే దానికి సంబంధించి కొన్ని వేల మంది రోడ్ల మీద పడి ఇబ్బంది పడుతుంటే నేను అడిగేది కదా మీరు వెళ్ళి ఇంటర్వ్యూలు తీసుకోండి కనీసం స్పందన లేదు పెద్ద మనిషి ముసుగుల్లో వీళ్ళు మాత్రం సత్యహరిశ్చంద్రులాగా యథేచ్ఛగా ఈ విధంగా దోపిడీ చేస్తూ ఉంటే నేను మాట్లాడకుండా మేము మాట్లాడకుండా ఉంటే ఇది ఎంతవరకు కరెక్ట్ ప్లస్ మా నాయకుల మీద పెట్టిన కేసు ఇదేంది ఇది అది అంటున్నా మీరు ఓపెన్ చేసిన మైన్ ఎవరి ఫైన్లు ఫైన్ ఉన్న మైల్ ఓపెన్ చేశారు ఫైల్ లేని మైండ్ మీద ఓపెన్ అది చేయాలెంత కదా కోట్ల రూపాయలు ఫైన్లు కలెక్ట్ చేయకుండా వాళ్ళ మైండ్ ఓపెన్ చేశారు ఫైల్ లేని మైల్ మాత్రం ఈ రోజుకి ఓపెన్ చేయాల పెద్ద మనిషి ముసుగులో మీరు చేస్తుంది చాలా తెలియాలి కదా అందుకే రావటం జరిగింది వాట్ ఎవర్ కాన్సిక్వెన్సెస్ ఐ ఫేస్ నాకు తెలుసు నా మీద చాలా గట్టిగా వస్తారని కూడా తెలుసు రెడీ ఒక పిచ్కి వచ్చాను అంటే రెడీ నా మీద వేల కోట్లు ఉన్నారు దాని మీద కూడా ఈరోజు కాదు వన్ వీక్ లో వస్తా అంటే నాకు వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు ఆడ కోట్లు ఆడ కోట్లగా ఉన్నాడు చెన్నైలో కోట్లు ఉన్నాడు దాని మీద కూడా వన్ వీక్ లో వస్తా దాని మీద కూడా మొత్తం నాకెంత ఉంది నా చిట్టి ఏంది నాది ఏంది నా చిట్టీలు గిట్టీలు కొంతమంది చెప్తుంటారు నీ చిట్టీలు బయటపడతావు నీ ఆస్తులు ఆడు ఉన్నాయి నీ ఆస్తులు ఇక్కడ ఉన్నాయి నీ ఆస్తులు అక్కడ ఉన్నాయని మొత్తం నా ఆస్తుల వివరంతో వన్ వీక్ లో అంటే ఈ రోజు దాన్ని పెడితే బాగోదు కాబట్టి నెక్స్ట్ వీక్ వస్తా ఇస్తా అధికారంలో వాళ్ళు ఉన్నారు మొత్తం అది కూడా చెప్తా వివరణ ఏం ఇబ్బంది లే అనిల్ అనేవాడు భయపడ్డబ్బా ఎన్ని ఎందుకంటే నేను ఒక్కటి చెప్తా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు మీ గుండెల మీదకి క్రికెట్ బెట్టింగ్ అనేది నేను చేశానా లేదా అనేది కానీ ఆ నిందని ఇంకా భరిస్తున్నా నేను అది చచ్చేదాకా నాకు పోదది ఎవరి పాపాన్ని నేను భరిస్తున్నాను మీ అందరికి కూడా తెలుసు కింద కామెంట్లు ఎట్లా అంత నీచమైన కామెంట్లు పెడుతున్నా కూడా రైట్ ఓకే నేను ఎక్కడ ఈ రోజు కూడా నేను మాట్లాడలా ఎందుకంటే ఆ మడ్డు నా మీద పూసారు నేను అందరినీ ప్లీజ్ చేయలేను అందరికి ఇది నేను ఒప్పించలేను అందరూ నమ్మాల్సిన బాధ్యత కూడా ఎవరికి అవసరం లేదు నానుకున్న వాళ్ళు నమ్ముతారో నాకు కాదనుకున్న వాళ్ళు వ్యతిరేకిస్తారని కాదు కానీ అది చచ్చేదాకా నేను చేయిన పాపం అట్లాంటి నీచమైన దరిద్రాన్ని నేను మోసుకుంటున్నాను అంతకన్నా ఏం కాదు కదా ఇంతకన్నా నేను నింద పోసేది ఏం లేదు కదా దాంట్లో రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత వేల కోట్లు రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు ఉన్నాయంటే అనుకుంటే నేను అందరికీ ఒప్పించాల్సిన అవసరం లేదు కదా నా పరిస్థితి ఇది నా పరిస్థితి అది అని చెప్పాల్సిన అవసరం నాకు లేదు నేను చెప్పాల్సిన బాధ్యత నాకు లేదు కానీ ఎంక్వైరీ చేసుకుంటే నా ఆస్తులు అంటే చేస్తే అది కూడా చెప్తాను దాన్ని చేసుకుంటే చేసుకుంటే చూసుకోతే చేసుకుంటా హండ్రెడ్ పర్సెంట్ వచ్చిన తర్వాత వెనక్క అనేది ఉండదు రావటం కొంచెం లేట్ అనే కానీ వచ్చాను అంటే మాత్రం స్పీడ్గానే ఉంటా ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్